బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. మొన్నటి వరకు ప్రశాంతంగా ఉన్న తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని గ్రామాలు కక్షలతో రగిలిపోతున్నాయి. పోలింగ్ అనంతరం ఈ నెల పద్నాలుగవ తారీఖున తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీ దగ్గర టీడీపీ అభ్యర్థి పులవర్తి నానిపై జరిగిన దాడిలో అమాయకులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. దాడితో సంబంధం లేకున్నా రామచంద్రపురం మండలం గడ్డకిందపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు యువకులపై కేసులు నమోదు చేసి జైల్లో వేశారు. గొడవలతో సంబంధం లేని వారిపై కేసులో ఇరికించడంపై వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. పోలీసులు ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారోనని బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. గడ్డంకిందపల్లి గ్రామంలో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి దామోదర్ పూర్తి వివరాలు అందిస్తారు.
పచ్చని ప్రశాంతమైన పల్లెలు ఎన్నికల పుణ్యాన కక్షలు కార్పణ్యాలతో నిండిపోతున్నాయి. ముఖ్యంగా ఏదైతే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి చాలా వరకు గ్రామాలు రాజకీయాలకు దూరంగా ఉంటాయి. రాజకీయాలు అంటే జరు ఎన్నికల రోజు పోలింగ్ రోజు హడావిడి తప్ప మరేం ఉండదు. చాలా వరకు ఉపాధిగా ఇటు పాడి పెంపకం, అదేవిధంగా చిన్న చిన్న కమతాలు ఉండే వీరు పాడి పెంపకంతో పాటు మామిడి తోటల పెంపకము, కొంత వ్యవసాయం చేస్తూనే వారు జీవనం సాగిస్తుంటారు. ముఖ్యంగా అందరికీ తెలివైన ఆదర్శ రైతులుగా చిత్తూరు జిల్లా రైతులను చెప్పవచ్చు. ప్రతి రైతుకు ఐదు నుంచి ఐదు నుంచి లోపల తక్కువ భూమే ఉంటుంది. అయినప్పటికీ ప్రశాంతంగా దర్జాగా బతికే గ్రామవాసులు ఈ ప్రాంతం వాసులు. ఓవైపు పాల అమ్మకం ఉంటుంది, మరోవైపు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తారు. అంతేకాక తమ పిల్లలను చదివించుకుంటారు. ఇలాంటి గ్రామాల్లో ఇప్పుడు ఎన్నికల పుణ్యాన కక్షలు వచ్చాయి. దీంతో పాటు కేసుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. మనం ప్రస్తుతం గడ్డకిందపల్లి గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో కేవలం పాతిక ఇల్లు మాత్రమే ఉన్నాయి. వీరంతా ఒకే సామాజిక వర్గానికి చెందిన అయినప్పటికీ రాజకీయంగా ఎవరెవరు విభేదాలు ఉన్నా ఎన్నికల తర్వాత అందరూ కలిసిపోయే పరిస్థితి. అయితే ఈ గ్రామంలో ప్రస్తుతం ఏ కేసుతో ఏదైతే పద్నాలుగో తేదీ పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద జరిగిన పులివర్తి నానిపైన హత్యాయత్నం కేసుకు సంబంధించి గ్రామానికి చెందిన ఇద్దరు యువకులను ఎద్దుల భాస్కర్ వై భాస్కర్ రెడ్డి, సాంబశివారెడ్డి అనే ఇద్దరు యువకులను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూసుకుంటే వారిద్దరూ ఆ కేసులతో ఎటువంటి సంబంధం లేదు, కేవలం వారిద్దరూ వైసీపీ సానుభూతి పరులే. అయితే దీనికి సంబంధించి పులివర్తి నాని చెప్తున్నాడు తనకు సంబంధమే లేదు, తాను వారి పేర్లు చెప్పడం లేదంటూ కూడా టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని కానీ వారి కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే ప్రకటించారు. ముఖ్యంగా ఈ కేసులకు సంబంధించి తాను కేవలం నలుగురు పేర్లు చెప్పాను, మిగతావన్నీ సీసీ ఫుటేజ్లో ఉన్న విజువల్స్ను వాడుకొని ఆ సీసీ ఫుటేజ్లో ఉన్న విజువల్స్ ద్వారా అసలైన నిందితులను గుర్తించాలని ఆయన చెప్తున్నాడు. అంతేకాకుండా ఆ రోజు విక్టరీ బార్ వద్ద గొడవకు సిద్ధమైన వారి సీసీ ఫుటేజ్ కూడా ఏదైతే ఆ బారును ఓనర్ ద్వారా తీసుకోవచ్చు పోలీసులు, కానీ అలాంటివి ఏమీ చేయకుండా ఎన్నికల కమిషన్ వద్ద మార్కులు కొట్టేయాలా, లేకపోతే మరేదైనా రాజకీయ కారణం ఉందా, కాకపోతే ఏదైనా ఈ కక్షలు కొనసాగిస్తేనే రాజకీయ భవిష్యత్తు ఉంటుందని కొంతమంది కుట్ర పన్నారా అన్న కోణంలో కూడా అనుమానాలు మొదలయ్యే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం గ్రామంలో ఉన్నాము. ఆ గ్రామవాసులు ఏదైతే బాధితులు ఉన్నారో ఈ భాస్కర్ రెడ్డి, అదేవిధంగా సాంబశివారెడ్డి కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందామా. చెప్పండి, గతంలో ఎప్పుడైనా మీ గ్రామంలో గొడవలు జరిగాయి ఎలక్షన్?
గొడవలు ఏం చేయలేవు సార్. ఎప్పుడు ఎట్ట పోయినా వాళ్ళు దావన పోయినా ఓట్లు వచ్చినప్పుడు ఒకళ్ళు ఒక్క పెద్దగా ఒక్కొక్కరు చెప్పి ఒకే దావలో పోతారు సార్. అంతే తప్పితే గొడవలు కొట్లాడుకునేది ఏమీ తెలియదు సార్. నేను వచ్చి ఇరవై రెండు మూడు ఏండ్లు అవుతున్నా సార్ నా పెళ్ళయ్యా.
అమ్మా, అంటే ఈడంతా వైకాపా వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఈ ఊర్లోకి రానిరు, అది ఏమన్నా?
అన్నేళ్ళు కానీ రానిచ్చేదంతా ఏం లేదు సార్. వాళ్ళు పట్టుకోళ్ళు రావచ్చు, వీళ్ళు పట్టుకు వీళ్ళు తిరగచ్చు, కానీ ఎవరిని ఒకరు ఒకరు నిలేసేది, రానికుండా చేసేది ఇవన్నీ కూడా లేదు సార్ ఈ ఊర్లో. నేను వచ్చిన కాడ నుండి కూడా ఇరవై మూడే ఇరవై నాలుగు ఏళ్ళు అవుతున్నా సార్. వాళ్ళ పాట వాళ్ళది, వీళ్ళ పాట వాళ్ళు ఇచ్చింది తీసుకుంటారు, వీళ్ళు ఇస్తే తీసుకుంటారు, అంతేగాని వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, అంతేగాని కొట్లాడుకునేది అవన్నీ ఏం లేదు సార్.
ఎవరికి ఇష్టమే.
ఎవరు నిలేసేది, రానికుండా చేసేది అవన్నీ ఏం లేదు.
ఎప్పుడైనా గొడవలు జరిగినాయా మీ ఊరు?
ఎప్పుడు గొడవలు గిడవలు ఏం జరగలేదు సార్.
మీరు ఓటు ఆడేసేది అమ్మా?
ఓటు అనుకోలేదు సార్, అనుకోలేదు, ఏం జరగలేదు సార్, గొడవలు జరగలేదు.
ఆడ కూడా గొడవలు జరిగినట్టు జరగలేదమ్మా. అమ్మా, ఇప్పుడే గొడవలు జరిగినాయి, కేసులు పెట్టారు, ఇవన్నీ ఎప్పుడన్నా గతంలో చూసారా మీరు?
మేమైతే మా ఊర్లో ఏం తెలుసు సార్. మా ఊర్లో పిల్లకాయలు కానీ పెద్దోళ్ళు కానీ జగడాలు ఆడుకునేది, తిట్టుకునేది, ఆ పార్టీ ఈ పార్టీ అనేది మా ఊర్లో లేదు సార్. కావాలని ఇండ్ల కాడ ఉండే వాళ్ళని దుడుకొని పోయి ఈ రెండు అని చెప్పి తుడుకొని పోయి మీరు సంతకాలు పెట్టండి అని వాళ్ళు సోజనం చేసుకున్నారు.
రండి ఆడికి వచ్చి వచ్చేద్దురని
ఈ ఎరొక పిల్లకాయలు ఏడున్నారు,
అంటే పోలీసు వాళ్ళు మరి వీళ్ళని ఇంతకుముందు వీళ్ళ వీళ్ళ గురించి పోలీసు వాళ్ళకి ఎట్లా తెలిసి ఉంటుంది? ఎవరైనా చెప్పింటేనే కదా.
ఏ ఊరు చెప్పినారో వచ్చినారు సార్ ఊళ్ళోకి.
ఎవరు చెప్పినారు, మా పెద్దోళ్ళు చెప్పినారు,
ఊర్లోకి వచ్చి మీరు రండి అని చెప్పినారంట సార్. వీళ్ళు పోయేద్దాంలే, మనం ఏం చేసినామో పోయేద్దాంలే అని పోయినారు సార్.
వాళ్ళకి ఇల్లు చెప్పినారు.
మళ్ళా ఏం జరిగిందో మళ్ళీ ఎట్ట పోయినారో లేరు సార్ పిల్లకాయలు.
మా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేసిన తర్వాత ఏమన్నా మీ వాళ్ళను కొట్టి ఏదన్నా ఇబ్బంది పెట్టారా?
కొట్టేదైతే
కొట్టి ఏమి ఇబ్బంది పెట్టలేదు సార్. ఆ రోజు తొడు విచారణ అని చెప్పి తొడుకొని వెళ్ళారు కదా సార్. ఆ రోజు ఈవినింగ్ వాళ్ళే ఫోన్ చేశారు సార్. మా భర్త ఫోన్ చేసి ఇలా ఇలా పెట్టారు మమ్మల్ని విచారణ అని చెప్పి ఇక్కడ తో ఇక్కడ తొడుకొని వచ్చి లోపల పెట్టారు మమ్మల్ని. మేము రేపు మార్నింగ్ అంతా ఇంటికి వచ్చేస్తాము, మీరు జాగ్రత్తగా ఉండండి, ఏం టెన్షన్ పడద్దండి అని చెప్పారు సార్. ఆ రోజు మరుసటి రోజు ఇంకా మనకేం టెన్షన్ లేదు, మనోళ్ళు ఏం తప్పు చేయలేదు కదా అని మేము ధీమాగా ఉన్నాం సార్. మరుసటి రోజు ఆ టీవీలో న్యూస్ వచ్చింది సార్. అందులో చూస్తే మే అంటే మా భర్త ఈయన కూడా కేసులో ఉన్నాడు, ఈయన కూడా నిందితుడే అనేసి అలా చెప్పారు సార్. ఆ తర్వాత మేము ఆయనకు సంబంధించినవన్నీ సేకరించి ఇలా మాకు న్యాయం జరగాలి, మా వాళ్ళు అమాయకులు, అసలు కేసుకి దానికి ఈ దాడులకి ఎలాంటి సంబంధం లేదు అనేసి మేము మాకు ఒక సామాన్యుడిగా ఏవై సేకరించగలిగిన సాక్ష్యాలు సేకరించి ఇలా ఎస్పీ ఆఫీస్ ఎస్పీ గారి ఆఫీస్ దగ్గర, కలెక్టర్ గారి దగ్గర, అందరి దగ్గర సమ సమర్పించాను సార్.
అంటే మీరు ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఏమైనా రియాక్ట్ అయ్యారా మీరు అడిగిన దాన్ని?
రియాక్ట్ అయ్యారు సార్. వాళ్ళు మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామమ్మా, మీకు ఏ సంబంధం లేకుండా అమాయకులను అరెస్ట్ చేశారని చెప్తున్నారు కదా, మేము అన్ని మీరు సమర్పించిన సాక్ష్యాలను మరియు అధికారికంగా వెళ్ళి వాళ్ళ వాళ్ళు సాక్ష్యాలను అన్నీ సేకరించి మీకు ఖచ్చితంగా న్యాయం జరుపుతామని చెప్పారు.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
ఇక్కడ ఫ్యాక్టరీ దగ్గరే ఉంటారు సార్.
ఫ్యాక్టరీ దగ్గర. ముఖ్యంగా అదే సమయంలో రే మూడు గంటల సమయంలోనే పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద గొడవ జరిగింది. ఈ సమయంలో ఎల్ఐసి ఆఫీస్లో ఉన్న భాస్కర్ రెడ్డి అక్కడ ఎలా ఉంటాడంటూ కూడా అడుగుతున్నారు. అదేవిధంగా మెడికల్ బిల్, ఆ తర్వాత శ్రీహరి మెడికల్స్లో ఒక మెడికల్ షాప్లో మందులు కొన్నాడు, తర్వాత ఆయుర్వేద ఆసుపత్రికి కూడా వెళ్ళాడు. ఇదే విధంగా ఎంట్రీ ఉంది. దీనికి సంబంధించి స్క్రీన్ షాట్, గూగుల్ మ్యాప్, అతను ఎక్కడెక్కడ తిరిగాడు అన్న గూగుల్ మ్యాప్ కూడా చూశారు. మొత్తం మీద అయితే ఈ ఇద్దరు ఏదైతే సాంబశివారెడ్డి కానీ ఎద్దుల భాస్కర్ రెడ్డి కానీ ఏ గ్రామంలో వారికి సంబంధం లేదు, ఎన్నికల కోసం ఓట్లే వచ్చారు, అదేవిధంగా ఎన్నికల్లో సానుభూతి పరులుగానే ఉన్నారు. కానీ వీరి వెనక ఎవరున్నారు? ఏదైతే పులివర్తి నాని చెప్తున్న దాని ప్రకారం కేవలం తాను నలుగురు నలుగురి పేర్లు మాత్రమే చెప్పాను, మిగతా వారిని సీసీ ఫుటేజ్ ద్వారా కానీ వివరాల ద్వారా పోలీసులు కనుక్కోవాల్సిన బాధ్యతల్లో అమాయకులను కేసులో ఇరికించి తనను అప్రతిష్ట పాలు చేయడానికి కొంత కుట్ర జరుగుతుందని ఆయన కూడా అంటున్నారు. మరోవైపు ఏదైతే అధికార పార్టీకి సంబంధించిన వారు మాత్రం ఇప్పటి వరకు నోరు మెదపడం లేదు. ఈ కేసుకు సంబంధించి బెయిల్ కోసం వారు ప్రయత్నిస్తున్నారా లేదా అన్నది సమాచారం అయితే ఉంది. బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు తిరుమలకు సంబంధించిన ముగ్గురు ఈ కేసులో, నలుగురు ఈ కేసులో ఉన్నారు. వారు కూడా తమకు సంబంధం లేనప్పటికీ తమను ఈ కేసులో అనవసరంగా ఇరికించారని చెప్తున్నారు. వారి బంధువులు కూడా ఇప్పటికీ కోర్టుల చుట్టూ, మీడియా చుట్టూ, పోలీసుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. మొత్తం మీద కక్షలు కార్పణ్యాలు ప్రశాంతంగా ఉన్న ఏదైతే గడ్డకిందపల్లి గ్రామం ప్రస్తుతం భయంతో వణికిపోతుంది. రేపు ఇంకోరు ఎవరైనా వచ్చి అనుమానాస్పదంగా పట్టుకుపోతారా తమ వారిని? కేసులో ఉన్నా లేకున్నా, యాక్షన్లో పాల్గొన్నా పాల్గొనకపోయినా, కేవలం అనుమానితులుగా తీసుకెళ్ళినప్పటికీ కేసు అయితే నెలల తరబడి సాగుతుంది, విచారణ కొనసాగుతుంది. విచారణ కొనసాగినంత కాలము కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. ఈ విధంగా మానసిక వేదన కూడా అనుభవించాల్సిన పరిస్థితి. రిమాండ్లో ప్రస్తుతం వీరున్న వారికి బెయిల్ రావడానికి పద్నాలుగు రోజులు పట్టచ్చు, ముప్పై రోజులు పట్టచ్చు. కానీ వారి మీద ఆధారపడి ఉన్న ఈ కుటుంబాలు, ముఖ్యంగా ఒకరైతే పాల వ్యాపారంలో కోవా వ్యాపారం చేస్తున్నారు, మరొకరు స్వీట్స్ వ్యాపారం చేస్తున్నారు. రోజు రోజు అమ్మకాలు, రోజు పని చేయాల్సితేనే పొట్టగడవని పరిస్థితి వీరిది. ఇలాంటి పరిస్థితుల్లో వీరి అరెస్టుతో వీరి కుటుంబం మాత్రం దిగాలు పడిందని చెప్పవచ్చు. అయితే వీరి కుటుంబానికి వీరికి న్యాయం చేయాలంటే ఖచ్చితంగా వీరి దగ్గర ఉన్న ఆధారాలను అటు కోర్టు కానీ ఏదైతే పోలీసులు కానీ గ్రహించి వీరిని కేసుల నుంచి విముక్తి చేయాలని ఈ కుటుంబ సభ్యులు కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, గడ్డకిందపల్లి, రామచంద్రాపురం మండలం, చంద్రగిరి నియోజకవర్గం నుంచి.